నాలుగు రోజుల క్రితం ఏదైతే శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారి పద్నాలుగు మంది ఉపాధ్యాయులను ఐదుగురు విద్యార్థులు పాస్ చేశారో తక్షణమే వారిని సస్పెన్షన్ ని ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా ఐదుగురు విద్యార్థులకు తిరిగి పరీక్ష రాసే విధంగా చర్యలు
టీవీ నైన్ కనిపించట్లేదు. ఆ, ఓకే.
ఆగండి మాస్టర్ గారు, మీరేటి ఆగండి.
కైకొనాలని, లేని పక్షంలో ఈ రోజు ఏదైతే ఈ యొక్క శ్రీకాకుళం జిల్లా ఉపాధ్యాయ ఉమ్మడి ఐక్య వేదిక తరపున ఈ రోజు ఏదైతే నిరసన ప్రదర్శన చేశామో, రేపటి నుంచి ఇంకా ఈ విద్యాశాఖ అధికారి వారి మీద, ఈ అవినీతిపరమైనటువంటి ఈ విద్యాశాఖ అధికారి పైన మరింత నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామనేసి ఈ యొక్క ఉమ్మడి వేదిక తరపున మేము హెచ్చరిస్తూ ఉన్నాం ఈ విద్యాశాఖ అధికారికి. అలాగే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఈ శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారి తక్షణమే ఈ యొక్క పై అధికారులు ఇక్కడ విద్యాశాఖ అధికారి విధుల నుంచి తొలగించాలని, లేదా మరి తక్షణమే మాతృశాఖ పంపించాలని, సస్పెండ్ చేయాలనేసి శ్రీకాకుళం జిల్లా ఈ యొక్క ఉపాధ్యాయ ఉమ్మడి వేదిక పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి.